చిన్న ఇంటరప్షన్ అన్న, మధ్యలో అడుగుతున్నానేమో అనుకోవద్దు. ఎప్పుడైతే మన గంగ్ gaddar సార్ది మీరు ఫస్ట్ విని అక్కడ నుంచి గద్దరన్న తిని స్టార్ట్ అయ్యారు కదా, మొట్టమొదటిసారి మీరు గద్దరన్న పాట అయిన పాట ఏదన్నా?
అమరవీరుల పాటలు చాలా అప్పుడు క్యాసెట్ల రూపంలో బాగా వచ్చినటువంటి ఫేమస్ పాటలు ఉండేది.
ఒక్క పాట ఫస్ట్ మిమ్మల్ని కదిలించిన పాట.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, మీకు వందనాలు వందనాలమ్మో మా కూనలు, వీరులారా సూరులారం రాడికల్లా బిడ్డలారం, రాడికల్లా బిడ్డలారం, రైతు కూలీ అన్నలారం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా కూనలు, మా కడుపు తీపి చూసిపోతారా మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారం, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారం, మీరు ఏ దిక్కు లేనొళ్ళకు మా బిడ్డలు ఆ దిక్కు చూపే సుక్కలయ్యిండ్రాం మా కూనలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా కూనలు. ఈ పాటలు పాడినప్పుడు
సూపర్ అన్న. నేను అసలు గద్దరన్న కలిసే అవకాశం నాకు రాలేదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు దగ్గర నుంచి గద్దరన్నను చూసిన చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది అన్న.
అన్న అన్న
చాలా చాలా అంటే ఇన్వాల్వ్ అయ్యి ఎక్స్ప్రెషన్తో పాటు అల్ నాకు మళ్ళీ గద్దరన్న చూసిన ఫీలింగ్ వస్తుంది అన్న.
అన్న
గద్దరన్నది ఇంకో పాట అన్న, ఇది విన్న తర్వాత నాకు ఇంకో పాట వినాలనిపిస్తుంది. వాస్తవానికి అయితే ఒకటే పాడిద్దాం అనుకున్నా, బట్ నాకు ఇంకో పాట వినాలనిపిస్తుంది.
అన్న ఏం పాట?
గద్దరన్నది ఏదైనా సరే అన్న, ఎనీథింగ్, అది మీరు ఏది పాడినా మంచిగా అనిపిస్తుంది.
అన్న నవాబులకు సవాల్ విశ్రీ దేశము కూడా మీ సంబికి, గడిలో దొరల మెడలు నరికి రజాకారుల రక్తం దాగి, ఎట్టో నీ మట్టి సిప్పంబం ఉలాపుని గొడ్డలి దెబ్బంబం, అరే పటేల్ సైన్యముతో పందెవాడినం, ప్రపంచ చరిత్రలో నెత్తుటి గురుతు, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమం, అమ్మా నీకు వందనాలమ్మం, కమ్మా నీ ప్రేమ నీదమ్మం, ఎట్టల్లా మట్టి సిప్పవు ఎట్టల్లా మట్టి సిప్పవు గాయదోళ్ళ గాండ్ర గొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, మా ఆకలికే కలగానమా.
సూపర్ అన్న. ఇది వింటుంటే ఇంకా వినాలి, ఇంకా వాడిపించుకోవాలనిపిస్తుంది. మీ సమయం వృధా చేయడం అవుతుందేమని ఆగాల్సి వస్తుంది తప్ప.